ఏ మహిళలనైతే ఉగ్రవాదులు బలహీనులుగా భావించారో వారికి నారీ శక్తి ఏంటో, సామర్థ్యం ఏంటో తెలియజెప్పేలా కావాలనే ఈ పవర్ఫుల్ లేడీ ఆఫీసర్లతో ఉగ్రమూకలను హతమార్చిన డీటెయిల్స్ చెప్పించారని అంటున్నారు. ఎస్, ఇది ఎగ్జాక్ట్లీ కరెక్ట్ అనుకోవచ్చు. Because Colonel Sofiya Qureshi, Wing Commander Vyomika Singh, భద్రతా బలగాలకు చెందినటువంటి ఈ ఇద్దరు కూడా ఇప్పుడు టాక్ ఆఫ్ the nation గా మారిపోయారు. Wing Commander Vyomika Singh Indian Air Force లో పైలట్ గా ఆర్మీ లైఫ్ ను స్టార్ట్ చేశారు. 2019లో ఫ్లయింగ్ బ్రాంచ్ లో శాశ్వత కమిషన్ హోదా కూడా పొందారు. జమ్మూ కాశ్మీర్ లో, ఈశాన్య రాష్ట్రాల్లో చేతక్, చీతా హెలికాప్టర్స్ ను నడిపిన అనుభవం ఆమె సొంతం. ఇక సోఫియా ఖురేషి ఎవరంటే, కల్నల్ సోఫియా ఖురేషి గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఎందుకంటే గుజరాత్ కు చెందినటువంటి సోఫియా బయోకెమిస్ట్రీలో పీజీ చేశారు. 1990లో ఆర్మీలో చేరిన సోఫియా ఆర్మీ సిగ్నల్ కార్ప్స్ లో పనిచేశారు. అనేక దేశాల్లో పీస్ కీపర్ గా కూడా పనిచేశారు. 2006లో కాంగోలో విధులు నిర్వహించారు. 2017లో పుణేలో అనేక దేశాల ఆర్మీలు నిర్వహించినటువంటి ఎక్సర్సైజ్ 18లో ఇండియన్ ఆర్మీ గ్రూప్ ను లీడ్ చేశారు సోఫియా. 18 దేశాలు ఇందులో పాల్గొంటే ఒక్క భారత బృందానికి మాత్రమే మహిళా సోల్జర్ లీడ్ చేశారు. లేటెస్ట్ గా ఆపరేషన్ సింధూర్ ను బ్రీఫింగ్ చేసే ఛాన్స్ దక్కించుకున్నారు అని కూడా చెప్పొచ్చు. ఇక వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ ఎవరు? పైలట్ కావాలన్నది వ్యోమికా సింగ్ కల. అందుకోసమే ఎంతో కష్టపడ్డారు కూడా. ఇంజనీరింగ్ పూర్తి చేసినటువంటి వ్యోమిక తన కలను తీర్చుకునే దిశగా అడుగులు వేశారు. ఇందులో భాగంగానే 2004లో ఐఏఎఫ్ లో చేరారు ఆమె. 2017లో వింగ్ కమాండ్ హోదా కూడా పొందారు. సో డిసెంబర్ 18, 2019న ఫ్లయింగ్ బ్రాంచ్ లో శాశ్వత కమిషన్ హోదా కూడా పొందారు. అత్యంత క్లిష్టమైన ప్రాంతాల్లో కూడా చేతక్, చీతా హెలికాప్టర్స్ ను నడిపి రికార్డు క్రియేట్ చేశారు వ్యోమికా సింగ్. సో వైమానిక రంగంలో ఎంతో పేరుగాంచారు ఆమె. హై రిస్క్ ఫ్లయింగ్ ఆపరేషన్స్ లో వ్యోమికా సింగ్ సేవలు అందించిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ఈ ఇద్దరు మహిళల్ని చూస్ చేసుకోవడానికి రీజన్ మనకు తెలుసు. జమ్మూ కాశ్మీర్ లోని ఉగ్రదాడికి ప్రతీకారంగా పాకిస్తాన్, అట్లాగే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ లో ఉగ్రవాద శిబిరాలపై భారత ఆర్మీ మెరుపు దాడి చేసిన పరిస్థితి. సో ఆపరేషన్ సింధూర్ పేరుతో దాడులు నిర్వహిస్తే దాదాపు 100 మంది వరకు ఉగ్రవాదులు హతమయ్యారు. భారత ఆర్మీ చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్ పై ఈ రోజు విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీతో పాటు మహిళా అధికారులు కూడా ఆపరేషన్ సింధూర్ గురించి వివరించిన పరిస్థితి. సో భారత చరిత్రలోనే తొలిసారిగా ఇద్దరు మహిళా అధికారులు సైనిక్ ఆపరేషన్ పై అధికారిక విలేకరుల సమావేశానికి నాయకత్వం వహించారు. సో ఇప్పుడు వీరిద్దరి గురించే యావత్ భారత్ చర్చించుకుంటోంది.